Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం నలుగురు నేరస్తులు అనే కథ చెప్పుకుందాం. ఒకనాడు అక్బర్ బాదుషా సన్నిధికి నలుగురు నేరస్తులను చేతులు కట్టి తీసుకువచ్చారు భటులు. అందులో మొదటివాణ్ణి పిలిచి చక్రవర్తి, ఇది నీకు యోగ్యమైన పని కాదు సుమా అని మృదువుగా చెప్పి విడిచిపుచ్చాడు. రెండోవాణ్ణి గట్టిగా చీవాట్లు పెట్టి మందలించి పంపేశాడు. మూడోవాణ్ణి భటుల చేత బలవంతంగా బయటికి నెట్టించాడు. ఇక నాలుగో వాడికి మాత్రం చుప్పనాతికి మళ్ళే ముక్కు చెవులు కోయించి తల గొరిగించి సున్నపు బొట్లు పెట్టి గాడిద మీద ఊరేగించవలసిందని కఠినంగా ఆజ్ఞాపించాడు చక్రవర్తి. ఈ తీర్పు విని సభాసదులు ఒకరి ముఖం ఒకరు చూసుకొని గుసగుసలాడుకోసాగారు. ఆరితేరిన న్యాయమూర్తులు సైతం తెల్లముఖాలు వేశారు. ఏం నేర్పు, ఏం తీర్పు, ఏం సబబు, ఏం న్యాయం అని నలుగురు నాలుగు విధాలుగా అనుకున్నారు. మా తీర్పులో మీకేమైనా సందేహాలు ఉంటే ఉన్నది ఉన్నట్లు చెప్పవచ్చు, ఎంత మాత్రం బిడియపడకండి అని అభయమిస్తూ ప్రకటించాడు చక్రవర్తి. అప్పుడు వారందరూ చక్రవర్తి ఎదుట చేతులు జోడించి వినయ విధేయతలతో, ధర్మమూర్తి, తమ న్యాయాన్ని మేము శంకించడం లేదు. కానీ నలుగురు ఒకే మోస్తరు నేరస్తులు కదా, ఈ నలుగురికి శిక్ష నాలుగు విధాలుగా ఎందుకున్నదో అనే విషయం మేం గ్రహించుకోలేకపోతున్నాం అని మనవి చేసుకున్నారు. అప్పుడు ఆ నేరస్తుల వెనక ఇద్దరేసి గూఢచారులను ఏర్పాటు చేసి ఏం జరిగిందో వచ్చి తనకు చెప్పమన్నాడు అందరి ఎదుట చక్రవర్తి. వెళ్ళిన గూఢచారులు మూడవ రోజున వచ్చి న్యాయస్థానంలో హాజరయ్యారు. వాళ్ళు తెచ్చిన సమాచారం వినడానికి సభికులు చాలా కుతూహలపడుతున్నారు. అప్పుడు గూఢచారుల నాయకుడు ప్రభువుకు ఇలా మనవి చేశాడు. ప్రభు, ఏలిక మంచి మాటలతో విడిచిపుచ్చిన మొదటివాడు గౌరవహాని భరించలేక ఇంటికి వెళ్తూనే విషం తాగి మరణించాడు. గట్టిగా చీవాట్లు తిన్న రెండోవాడు ఇల్లు, వాకిలి, చివరికి నగరం కూడా విడిచి పరారీ అయిపోయాడు. చెప్పు దెబ్బలు తిన్న నేరస్తుడు నాటి నుంచి 10 మందిలోకి రావడమే మానుకొని ఉన్నాడా లేడా అన్నట్టుగా కాలక్షేపం చేస్తున్నాడు. ఇకపోతే నాలుగో వాడి సంగతి అంటే ముక్కు చెవులు కోయబడ్డవాడి సంగతే చిత్రంగా ఉంది. గాడిద మీద ఊరేగింపు సంబరంగా జరుగుతూ ఉంది. ప్రజలు గుంపులు గుంపులుగా మూగి వాణ్ణి కొడుతున్నారు. ఆ సందడి చూసేందుకు వాడి పెళ్ళాం కూడా ఇంట్లో నుంచి యువతలకు వచ్చింది. ఆమె తనను తన దగ్గరకు రమ్మని పిలిచి 10 మంది వింటుండగానే వాడు, త్వరగా ఇంటికి పోయి స్నానాన్ని సిద్ధం చేయి, ఏముంది, ఈ దుష్టుల గొడవ తీరి ఊరేగింపు అయిపోగానే కొంచెం సేపట్లో వచ్చేస్తా అని అరుస్తూ చెప్పాడు. నీచుడికి నీతి నియమాలు కాని సిగ్గు బిడియాలు కాని ఉండవనడానికి వీడిని మించిన తార్కాణం లేదు కదా అని అందరూ ఆశ్చర్యపోయారు. ఈ వృత్తాంతం విన్న సభవారు చక్రవర్తి న్యాయ కౌశలానికి, శిక్షా విధానానికి అబ్బురపడి పాదుషాను వేణోళ్ల కీర్తించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.